ఈపీఎఫ్ పింఛనుదారులకు కేంద్రం శుభవార్త చెప్పింది. దేశంలో ఏ బ్యాంకు నుంచైనా, ఏ శాఖ నుంచైనా పెన్షన్ తీసుకునే వీలు కల్పించింది. ఈ మేరకు సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ తీసుకొచ్చేందుకు ఈపీఎఫ్ఓ ఆమోదం తెలిపినట్లు కేంద్ర కార్మిక శాఖ మంత్రి, E P F trust board chairman Mansukh Mandaviya వెల్లడించారు. జాతీయ స్థాయి కేంద్రీకృత వ్యవస్థ ద్వారా పింఛను మొత్తాన్ని దేశంలో ఏ బ్యాంక్ అయినా, ఏ బ్రాంచ్కైనా పొందే వెసులుబాటు కలుగుతుందని చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ఈ సదుపాయం అందుబాటులోకి రానుందని చెప్పారు. ఈ నిర్ణయం వల్ల డెబ్బై ఎనిమిది లక్షల మంది పింఛన్దారులకు ప్రయోజనం కలగనుందని చెప్పారు. పింఛన్దారులు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్లినప్పుడు పెన్షన్ పేమెంట్ ఆర్డర్ బదిలీ చేసుకోవాల్సిన అవసరం ఉండదన్నారు. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ జోనల్ లేదా ప్రాంతీయ కార్యాలయాలకు మూడు నాలుగు బ్యాంకులతో మాత్రమే ఒప్పందాలు ఉన్నాయి. సెంట్రలైజ్డ్ విధానం వల్ల బ్రాంచ్ను సందర్శించాల్సిన అవసరం తప్పనుంది. పింఛన్ విడుదలైన వెంటనే ఆ మొత్తం బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది.